tenali మండలం గుడివాడ గ్రామంలో శ్రీకృష్ణ యాదవ యూత్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని రెండో రోజు కూడా అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని శ్రీకృష్ణ భగవాన్ని దర్శించుకుని పూజలు చేశారు. మండల గ్రామమైన గుడివాడలో శ్రీకృష్ణ యాదవ యూత్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో రెండవ రోజు ఉట్టికొట్టే ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజలు చేసిన అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉట్టికొట్టే ఉత్సవం కోలాహలంగా సందడిగా జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ tenali మండల అధ్యక్షుడు మాజీ ఎంపీ చెన్నుబోయిన శ్రీనివాసరావు మాట్లాడారు. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని శ్రీకృష్ణ యాదవ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ యూత్ కు చెందిన దేశబోయిన ధరణి కృష్ణ, దేశబోయిన గోపురాజు, చెన్నుబోయిన గోపి, కడియాల రామబ్రహ్మం, మత్తె ధనకిషోర్, బురదగుంట మార్తయ్య, దేశబోయిన హైమారావు, దేశబోయిన రవి, దానబోయిన పృథ్వీ తదితరులు పాల్గొన్నారు.
అన్న జస్ట్ వచ్చాడన్న, వచ్చాడు ఇప్పుడు. సరే, ఓకే ఓకే. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
tenali రూరల్ మండలంలోని గుడివాడ గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు గత ఇరవై సంవత్సరాలుగా కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీకృష్ణ యాదవ్ యూత్ కమిటీ కుర్రోళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా మా tenali మాజీ శాసనసభ్యుడు అన్నాబత్తుని శివకుమార్ గారిని తీసుకొచ్చుకొని మరి కృష్ణ మందిరంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి ఉట్టి లాగే కార్యక్రమం అనంతరం కూడా మరి కృష్ణ మందిరంలో ఉన్నటువంటి కృష్ణుడిని ఊరేగింపుగా గ్రామంలో తిరగడం జరుగుతుంది. మరి కృష్ణుడు అంటేనే ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తాం. మరి కృష్ణాష్టమి అంటేనే అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో జన్మించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఆ భగవద్గీత కూడా ఎంతో పవర్ఫుల్గా ఉంటుంది. మరి మనందరూ కూడా ఆ భగవద్గీత అనుసరించి మానవాళిలో ఉన్నటువంటి తప్పిదాలన్నింటిని కూడా తొలగించుకొని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ పండగ పర్వదినాన ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారికి, అదేవిధంగా శ్రీకృష్ణ యాదవ్ యూత్ కమిటీ కుర్రోళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా.